అతనికి వినత, కద్రువ అనే ఇద్దరు అక్కచెల్లెలనిచ్చి వివాహం జరిపించారు. ఆ తర్వాత వారిరువురు గర్భం దాల్చారు. వినతకు నీకు మహాబలవంతులైన పరాక్రమవంతులైన ఇద్దరు కుమారులు జన్మిస్తారని, కద్రువకు వీరులు తేజోవంతులు అయిన 1000 మంది కుమారులు జన్మిస్తారని వరం ఇచ్చి మీ గర్భాలను జాగ్రత్తగా సంరక్షించుకునే బాధ్యత మీదే అని చెప్పి తపస్సుకు వెళ్ళిపోతాడు కశ్యపుడు. ఆ తర్వాత వినతకి 2 అండాలు, కద్రువకి 1000 అండాలు కలిగాయి. ఆ అండాలను వారు నేతి కుండల్లో ఉంచి భద్రంగా కాపాడుకుంటున్నారు. అలా 500 సంవత్సరాలు గడిచాయి. 500 సంవత్సరాలు గడిచిన తర్వాత కద్రువకు కలిగిన 1000 అండాల నుండి అతి భయంకరమైన 1000 విష సర్పాలు బయటకు వచ్చాయి. వారినే కాద్రవేయులు అంటారు. వినతకు కలిగిన అండాలు మాత్రం అలాగే ఉన్నాయి, ఏ విధమైన మార్పు రాలేదు. తన సోదరి పిల్లలతో ఆడుకుంటూ ఉంటే తనకు పిల్లలు పుడితే బాగుండు అనే ఆతృతతో వినతకుండేటువంటి 2 అండాల్లో ఒక అండాన్ని పగలగొట్టి చూసింది. అందులోంచి సంతానం ఏమైనా బయటకు వస్తుందేమో అని ఎంతో ఆతృతతో చూసింది. కానీ అందులో నుండి అర్ధ శరీరంతో జన్మించిన ఒక బాలుడు తన అవిటితనానికి చింతిస్తూ వినతతో, అమ్మా, నువ్వు అసూయకు లోనై తొందరపాటుతో చేసిన పనికి నేను అవిటివాడనయ్యాను. నా శక్తియుక్తులను పరుల సేవకు ఉపయోగించే సేవకుడిగా బతికే స్థితి కల్పించావు. ఇందుకు ప్రతిఫలంగా నీవు కూడా నీ సవితికి 500 సంవత్సరాలు సేవలు చేస్తూ దాసీలా బ్రతుకు అని శపించాడు. అప్పుడు తను చేసిన చర్య ఎంత అనర్థం తెచ్చిపెట్టిందో తెలుసుకున్న వినత కుమారుణ్ణి మన్నించమని అడిగింది. ఆ తల్లి ఆవేదనకు బాధపడిన ఆ బిడ్డ, నీ రెండవ కుమారుడు నిన్ను ఈ దాసీతనం నుంచి కాపాడతాడు, తొందరపడి ఆ అండాన్ని పగలగొట్టవద్దు అని చెప్పి వాళ్ళ అమ్మకి చెప్తాడు. అతని పేరే అనూరుడు. తొడలు లేకుండా జన్మించాడు కాబట్టి అతన్ని అనూరుడు అంటారు. ఇతని సూర్యుని యొక్క 7 రథాలను నడిపేటటువంటి సూర్య భగవానుడి యొక్క రథసారథి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.